ఏంటిది కాదు.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రతిపాడు, గుంటూరు జిల్లా. వీరు ఎడ్ల జతతో ప్రదర్శనకు సిద్ధంగా విచ్చేస్తూ ఉన్నారు. దయచేసి లోపల ఉన్నటువంటి వారు మీరు బాగా వెనక్కి జరగాలండి. బ్యారికేడ్స్ వెలుపలే ఉండాలి, లోపలికి రాకూడదు. ఈ గ్రౌండ్ ఎడమ పక్కన ఉన్నవారు గ్రౌండ్ లో బరికి బాగా దూరంగా ఉండాలి. బ్యారికేడ్స్ కి దగ్గరగా మాత్రమే ఉండాలి, బరి వద్దకు రావద్దు.
S S R bulls.
Sudarshan కర్రా టేపు. పమిడి అంజయ్య సోదరు గారు, ప్రతిపాడు, ప్రతిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ప్రతిపాడు ప్రదర్శన నిర్వాహకులు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు అనే జిల్లాలో ప్రదర్శన ఎప్పుడు జరిగినా కూడా వారి యొక్క జతలతో ప్రదర్శనలో పాల్గొంటూ ఉంటున్నారు. వారికి ధన్యవాదములు.
రాణి అయ్యా పిలుస్తున్నారు రాణి. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
అడ్డు పైన రావాలి.
ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా శంకర్ గారు, అత్తులూరు గోపీచంద్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఉప్పల గోపాలరావు గారు, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఏఎంసీ వైస్ చైర్మన్ గారు పర్వతనేని రామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు, నాలుగు చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బయటికి వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
అత్లూరు గోపీచంద్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, పర్వతనేని రామకృష్ణ గారు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ గారు, ఉప్పల గోపాలరావు గారు పెద్దలు, వారిని ఈ జత యజమాని యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అదిగో రెండు కాళ్ళు పట్టుకుని తంతే అది రే మొన్న అప్పుడు అందరూ పోయి అందరూ ఒక్కరు ఒకేసారి అందరూ
అటువైపు ఇటువైపు కూడా ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి బండ. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత గొలుసు తీయాలి.
ఆ లైన్ కాదు, ఆ లైన్ మధ్యలో లైన్, ఆ లైన్ మీద బండ పడాలి. బండ పడినా బండ మీద లేపాలి. అవునుగా, అందుకే
క్లాప్స్ కొట్టాలి.
ఎందుకంటే అక్కడి నుంచి దాని నుంచి తెస్తారు ముందు కొలత. ఇదైతే ఒక ఇరవై అడుగులు ఉంటుంది, ముప్పై అడుగులు దగ్గర పొడుగు కొడతారా బాబు.
తెల్లదాన్ని పడకూడదు.
న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు రేపు రావాలండి. బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. బహుమతి సాధించినటువంటి జతలకు కన్సలేషన్ బహుమతి కూడా బహుకరిస్తారండి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి పమిడి అంజయ్య చౌదరి గారు ఈ జత యజమాని, పత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు. సామాన్య రైతు కుటుంబంలో జన్మించినా కూడా ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఒంగోలు జాతి పశువులను పోషిస్తూ ఎన్నో ప్రదర్శనలో మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దాసి సమ్రా. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ బండ బరువు సుమారుగా పన్నెండు క్వింటాలు. ఎక్కడ పోటీలు జరిగినా ఒక పాతి కిలోలు అటు ఇటుగా పన్నెండు క్వింటాల వెయిట్తో ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు జరిగేటువంటి పోటీకి పద్నాలుగు క్వింటాలు పైన ఉంటుంది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేచిపోవాలి, వెళ్ళటం కాదు వెళ్ళిపోవడం, అటు పైకి వెళ్ళిపోండి, లేపేస్తాం తర్వాత లేపేస్తాం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శెట్టివల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు వెనక్కున్నాయి మీరు. ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు మీరు కొండ కాళ్ళు బయటికి చాపొద్దు, కాళ్ళు తొక్కితే. పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న వీడియో పెట్టా చూసాను. వీడియో పెట్టా వీడియో.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ కొసలు ఉన్నాయి చూసుకోండి. ఐదు నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. అమ్మ కొద్దిగా వెనక్కేసుకోండి.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇందా నేను ఫోన్ చేస్తే సెవెంత్లో ఉన్నాను.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మా వెనక్కి వెళ్ళండి, ముందర పరిగెత్తి సమయము పూర్తయినది.
అక్కడ తీస్తా, అక్కడ తీస్తాను రా. అంటే పై అక్కడ తీస్తాను.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి.